ఈ రోజు మనం వచ్చేసాం నిర్మలా సిల్క్స్ కి. ఇక్కడ నుంచి అయితే లేటెస్ట్ వీడియోని ఈ రోజు షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. ఎప్పటికప్పుడు ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. ఈ రోజు కూడా మనం ఉప్పాడ పట్టు శారీస్ అలాగే ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే చూడబోతున్నాం. వీటితో పాటుగా మరిన్ని సిల్క్ శారీస్ కూడా ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం ఉప్పాడ పట్టు శారీస్ చూద్దాం. ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ అండి. సో మనకి శారీ మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ డిజైన్ తో బుటీ అయితే వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఈ కలరే కాదు, ప్రతి కలర్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే ఉంటుంది. డార్క్ కలర్స్ ఉంటాయి, అలాగే పేస్టల్ కలర్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇలా కడి బార్డర్ అయితే వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి పింక్ కలర్, బ్లౌజ్ కూడా పింక్ వచ్చి బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ ఆఫర్ గా అయితే ఉప్పాడ పట్టు శారీస్ ఇస్తున్నారు. వీటితో పాటుగా ఇంకొక శారీస్ ఉన్నాయి, డిజైన్ శారీస్, అవి కూడా పట్టు శారీస్ టైప్ లోనే, అవి చూద్దాం. ఈ శారీస్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే వస్తున్నాయండి. గ్యాప్ బోర్డర్ తో చక్కగా పింక్ కలర్ లో అయితే బోర్డర్ ఉంటుంది. ఎల్లో కలర్ శారీ అన్నమాట. వీటిలో కూడా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దీనిలో వచ్చేసి కుప్పడం పట్టు శారీస్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే వస్తున్నాయి. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుంది, ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే, బ్లౌజ్ మనకి పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. చాలా బాగున్నాయండి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయదు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ ఉంది. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు వారి గుడి అంటే మీరు ఎవరైనా చెప్తారండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఒకళ్ళు ఎవరైనా రాగండి స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ సార్?
మేడం ఈ రోజు ఆఫర్స్ లో ఉప్పాడ పట్టు, ఫ్యాన్సీ కుప్పడం పట్టు, ఇలా మన latest latest offers, final final offers ఇస్తాం మేడం. ఇది మనకి ఓన్లీ ఒక 100 శారీస్ వచ్చినాయి మేడం ఆఫర్ లో.
Okay, blue and pink colour combination Uppada పట్టులో చూస్తున్నాము. ఇది పళ్ళు అండి.
పళ్ళు madam,
okay,
sari madam,
flower బూటీ వచ్చింది,
ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ మనం ఫైనల్ ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. ఇదివరకు మనం 1400 1500 అమ్మింది 850కి ఇచ్చాము.
ఓకే
ఈసారి కూడా లాస్ట్ ఫైనల్ 850కి ఇస్తాం మేడం. తర్వాత మాత్రం 1550 తక్కువ మనం ఇవ్వలేమండి.
okay, 850 rupees,
Last final offer of Uppada.
only 850 rupees అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయా సార్?
కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ 850. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ ఇస్తాను మేడం.
ఓకే,
ఇప్పుడు చూడండి అన్ని కవర్స్, మంచి కొత్త స్టాక్
ఇది మ్యాంగో బూటీ వచ్చింది.
ఇట్లా నేను పెట్టేస్తాను మేడం.
ఓకే,
బుటీస్ అండి ఇది సెకండ్ కలర్.
ఓకే,
ఇది మీనా బుట్ట వచ్చిందండి, ఇది ప్లెయిన్ బుట్ట వచ్చింది. ఏమైనా రావచ్చు.
ఓకే, నెక్స్ట్ కలర్ సార్ ఇది. ఇది వచ్చేసి third colour.
Third colour,
okay,
ఇది వచ్చి ఫోర్త్ కలర్. బట్ మేడం చాలా లిమిటెడ్ స్టాక్, ముందు చెప్తున్నాము, ఎక్కువ కలర్స్ ఉండదు.
బాగుందండి కలర్. ఓకే,
Only one day offer, one day కూడా చెప్పలేను, వన్ హాఫ్ డే ఆఫర్ చెప్పొచ్చు మేడం, చెప్తున్నాను.
ఓకే,
ఎందుకంటే గంటలో స్టాక్ ఎక్కువ లేవు మేడం. ఇవి
బాగుందండి. ఇది ఫ్యాన్సీ కలర్ వచ్చింది.
Yellow, violet. Limited అయినా సార్ ఇది? స్టాక్?
చాలా లిమిటెడ్ స్టాక్ అండి, చాలా లిమిటెడ్. ఎందుకంటే ఇంకా ప్రొడక్షన్ అనేది ఆగిపోయింది ఇది.
ఓకే.
ఎందుకంటే 1400-1500 రూపాయలు వచ్చే చీర మనకి ఇంత తక్కువలో వచ్చే కాదండి. Last stock, clearance sale stock.
okay.
Rani colour, రాణిలో blue colour.
బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయండి.
Only single single colours first వచ్చే వాళ్ళకి ఇస్తానండి.
ఓకే,
కలర్ మ్యాచింగ్స్ ఇస్తానంటే చూడండి ఎంత బాగుంటాయో
చాలా బాగుంది. ఓకే, చాలా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి సార్ అన్ని.
మేడం.
ఓకే, ఇది ఒక colour.
Colour.
Only 850 rupees అండి. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
నేవీ బ్లూ అండి.
ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ మరిన్ని చూడొచ్చు. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే వెంటనే చూడొచ్చు. సో మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. Okay, sky blue and pink colour,
Yes madam.
maroon and bottle green, చాలా బాగుందండి. డార్క్ కలర్స్ కావాలంటే ఇలా చూడొచ్చు, లేదంటే లైట్ షేడ్స్ పేస్టల్స్ కావాలంటే ఇలా చూడండి, చాలా బాగుంటాయి పేస్టల్ షేడ్స్ కూడా.
సో ఇవన్నీ ఫైనల్ షేడ్స్ అండి. ఇంకోటి apple green shade,
okay, బాగుందండి. అది కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
dark green colour.
అలాగే వీటిలో డార్క్ గ్రీన్ కూడా ఉంది. ఓకే, ఇలా వస్తుంది.
Next colour.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే.
ఏ శారీని తీసుకోండి, కేవలం 850 madam, final offer.
850 rupees only. Okay, చాలా బాగుంది. ఓకే, ఇది ఒక కలర్ వచ్చింది.
కనుక.
ఓకే.
సో అన్ని కలర్స్ మేడం. ఏ శారీ తీసుకోండి, ఓన్లీ 850 మేడం. ఇవి అన్ని డిజైనర్ మీనాకరీ పట్టులో లేటెస్ట్ స్టాక్ వచ్చింది మేడం.
ఓకే.
చాలా ఎక్సలెంట్ ఐటమ్ మేడం. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు madam, have close look.
Okay.
పళ్ళు చాలా బాగుంటుంది. షార్ట్ పళ్ళు వచ్చి శారీ మొత్తం రిచ్ జెరీ వర్క్ వస్తుంది.
అవును. గ్యాప్ బోర్డర్.
గ్యాప్ బార్డర్ వచ్చి.
ఓకే.
మార్కెట్ లో ఇవన్నీ 900, 1000 పైన రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. మన దగ్గర ఇవన్నీ స్పెషల్ ఒక్కొక్క శారీ ఆఫర్లు వచ్చిందండి. అంటే పార్టీ దగ్గర ఒక 10,000 పీస్ మిగిలిపోయింది అనుకో, మూడు నాలుగు వందలు తగ్గించి ఇచ్చేస్తాడు అనమాట చీరని. సో అట్లాంటిది మనకు ఆఫర్లు వచ్చింది మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం 499 madam.
499.
Yes madam. ఒకవేళ 10 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి 450కి ఇస్తాం మేడం. వీటిలో మనకి కుప్పడం పట్టు కూడా వస్తుంది మేడం. రకరకాల ఐటమ్స్ వస్తాయి. మీకు ప్రతి శారీ ఒకసారి షేర్ చేయాలనుంది.
ఓకే, 499 రూపీస్ అండి. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది.
499 మేడం.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఇటువంటి ఇప్పుడు కుప్పడం పట్టు.
ఇలా కుప్పడం పట్టు కూడా వస్తాయి. ఓ, బాగుంది సార్ అసలు. చాలా బాగుంది.
ఇలా వస్తుంది మేడం. ఇలా మీకు ప్రతి శారీ ఒకసారి చూపిస్తాను మేడం. ఇది సెకండ్ కలర్.
ఓకే. బాగుందండి.
Second colour.
Okay.
Next వచ్చి థర్డ్ కలర్ మేడం.
వీటిలో
ఎందుకంటే ఓపెన్ చేసింది ప్రతి ఒక్కరు అదే అడుగుతున్నారు, కానీ అన్ని చీరలు బాగుంటాయి. బట్ నాలెడ్జ్ కొద్దిగా కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతుందని నేను ప్రతి శారీ కొద్ది ఓపెన్ చేసి డెమో ఇవ్వాలనుకుంటున్నాను.
ఓకే ఓకే, చక్కగా light colour and dark colour combination వచ్చింది.
చాలా రిచ్ పళ్ళు అండి ఇది.
అవును. Okay sir.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది ఫోర్త్ కలర్.
ఓకే.
సో అన్ని టాప్ క్లాస్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి ఒకేలా మీకు పెట్టుబడులు అలా ఉంటే దీనిలాంటి అందమైన ఐటమ్ ఎక్కడ దొరకదండి.
ఓకే, అది పళ్ళు. ఓకే.
నెక్స్ట్ వచ్చి గోల్డ్ కలర్ అండి ఇది, గ్రీన్ అండ్ గోల్డ్.
ఓకే.
చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. Next sea green colour. అన్ని 600-700 పై రేంజ్ మేడం. బిగ్ ఆఫర్ అండి.
ఇప్పుడు ఎంత సార్ ఆఫరు?
ఇవి ఏదైనా సరే చెప్తాం కానీ 499 సింగిల్ శారీ అయితే, 10 శారీస్ తీసుకునే వాళ్ళకి 450 మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి కోటా కుప్పడం,
ఓకే, బాగుంది.
స్కై బ్లూ కలర్
మంచి పింక్ కలర్ వచ్చిందండి.
సూపర్గా ఉంటుంది madam. Green colour,
Okay,
pink colour,
బాగుందండి ఇదైతే చాలా బాగుంది.
blue colour. చూస్తానికి ప్రతి శారీ తన అందం బాగుండేది ఓపెన్ చేశాక.
అవును.
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు ఏది బాగుందో ఏది లేదో. సో నేను ప్రతి శారీ మీకు డెమోతో సహా ఇస్తాను చూడండి మొత్తం.
ఓకే.
ఇవన్నీ colour chart.
Single అయితే 499, 10 above తీసుకుంటే 450.
Yes madam, yes madam. ఇది ఒక ఫైనల్ ఒక శారీ ఉంది, ఇది కూడా అదే రేట్ ఇచ్చేస్తాను.
Okay.
Okay, next designer sari madam, చాలా బ్యూటిఫుల్ ఉంది.
Next collection sir.
ప్యూర్ జార్జెట్ మీద వర్క్ అండి. ప్యూర్ అసలు వెయిట్లెస్ అండి, పావుల బరువు ఉండదు ఈ శారీకి.
Light weight బాగా.
మొత్తం షిబోరి డిజైన్ వస్తుందండి, వర్క్ వచ్చింది. ఓన్లీ స్టోన్ వర్క్ అండి.
స్టోన్ వర్క్ వచ్చింది.
650 అలా ఉంటాయండి రేంజ్.
ఓకే.
మన ఇచ్చేది స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకుంటే ఓన్లీ 550కి ఇస్తాం madam.
550 rupees only.
Yes madam.
Okay.
ఒకవేళ ఎవరైనా సెట్ సెట్ తీసుకుంటే 495 మేడం. వీటిలో ఇవి కలర్స్ వస్తాయి మేడం.
వీటిలో కలర్స్ బాగుంది.
సెకండ్ కలర్ వచ్చి థర్డ్ కలర్,
ఓకే.
వచ్చి ఫోర్త్ కలర్, సరిగా fifth colour,
Pink.
seventh colour,
ఇది నెమలి పింఛం షేడ్ అండి.
Eight colour, black, dark green.
black super ఉంది.
Total 9 colours madam.
okay.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 550 మేడం. ఒకవేళ సెట్ సెట్ తీసుకుంటే 495 madam.
Okay. Next collection ఏంటి సార్?
నెక్స్ట్ ఐటమ్ వచ్చి లంగావోణి సెట్లు అండి. లాస్ట్ వీడియోలో మనకి హెవీ రెస్పాన్స్ వచ్చింది ఈ డిజైన్ది.
ఓకే.
వీటిలో మనం కొత్త డిజైన్ తెప్పించాం మేడం.
బోర్డర్ కలర్ చేంజ్ అయింది కదా!
ఎస్ మేడం, ఎక్సలెంట్గా ఉంది మేడం.
చాలా బాగుంది.
దుప్పట్టా కూడా చాలా హైలైట్ అండి. ఫంక్షన్ వేర్కి ఇవన్నీ మెయిన్ బాగుండే ఐటమ్ అండి. ఇవి ఇవన్నీ ఏంటి మేడం, మనం 2500 ఆ రేంజ్ బయట అమ్మే ఐటమ్స్ అండి.
కట్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది అసలు.
మన ఇచ్చి ఇప్పుడు స్పెషల్ రేట్ ఏ సైజ్ ఏ లంగావోణి సెట్ తీసుకోండి, కేవలం 1400కి ఇస్తాం madam. Yes madam.
1400 rupees. Okay.
ఇది వచ్చి సెకండ్ కలర్, ఇది వచ్చి థర్డ్ కలర్,
భలే ఉందండి colour. Light and dark shade కదా, బాగుంది.
fourth colour,
Okay.
fifth colour. ఏవైనా తీసుకున్నా madam, only 1400 madam.
Okay. Next collection sir.
Beautiful designer Chanderi పట్టు మేడం. ఏంటంటే ఇది యాక్చువల్లీ 90 నూలు ఐటమ్ మేడం. ఫస్ట్ క్వాలిటీ అంటారు 90 నూలు అంటే.
ఓకే.
పళ్ళు వచ్చి పోచంపల్లి పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇక్కడ స్టైల్ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ 950 ఎబో రేంజ్ మేడం. మన దగ్గర ఏంటంటే ఓన్లీ లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం.
ప్లెయిన్ వచ్చింది సార్.
చీర చాలా పెద్దగా ఉంటాయి, అట్లానే బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
ఇవన్నీ మన దగ్గర ఏంటంటే ఓన్లీ 4 కలర్స్ వస్తాయి మేడం. మనం స్పెషల్ ఆఫర్ ఇస్తాం మేడం. 950 అమ్మే ఐటమ్ ఏ పీస్ అని తీసుకోండి, ఓన్లీ 499కి ఇస్తాం madam.
499 rupees.
Yes madam, only 499.
Okay.
చాలా స్పెషల్ ఆఫర్ అనమాట, లిమిటెడ్ స్టాక్ వల్ల.
ఓకే. బాగుంది కలర్.
వీటిలో ఈ సేమ్ డిజైన్ రావండి, కొద్దిగా డిజైన్స్ ఇంచుమించు వస్తాయి. ఒకవేళ ఎవరికైనా ఆర్డర్ కావాలన్నా ఏమైనా సరే సేమ్ డిజైన్ మాత్రం రావండి, కొద్దిగా డిజైన్స్ మాత్రం ఇంచుమించు మారుతూనే ఉంటాయి.
ఓకే.
చూడండి, ఈ డిజైన్ మారింది, కలర్ సేమ్ ఉంటాయి, బట్ ఇంచుమించు డిజైన్స్ మారుతుంటాయి అనమాట.
కలర్స్ అయితే సేమ్ కలర్స్ ఉంటాయి సార్? అవును. ఈ డిజైన్‌కి ఆ డిజైన్ చేంజ్ అయింది. సో, అలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి.
సేమ్ మాత్రం ఎవరు ఇవ్వలేరండి, కొద్దిగా డిజైన్ మాత్రం మారుతుంటాయి.
ఓకే.
చూసాక ప్రతి డిజైన్ ఇలా మారుతూనే ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఎక్కువ ఎల్లోస్ వస్తాయని మనం తగ్గించేస్తున్నాం.
ఓకే.
ఏవైనా తీసుకోండి, only 499.
Okay. Next collection ఏంటి sir?
Designer silk sari butterfly design madam.
హుహు. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయా?
Butterfly design వచ్చి butterfly blouse, super collection madam.
okay.
ఓకే.
ఓన్లీ 550 ఆ range plus items madam. Special last final range madam, only 395 madam.
395 rupees only.
Yes madam.
Okay. వీటిలో ఇవి colours sir?
6 colours madam. ఇంకోటి పింక్ వస్తుందండి.
ఓకే. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో. ఓన్లీ 395 రూపీస్. ఒక్కొక్కటి బ్లౌజ్ వర్క్ అయితే చేంజ్ అవుతుంది ఇలాగా. సో టోటల్ గా 6 కలర్స్ అయితే వస్తాయి.
ఇవి వస్తాయి total
395 rupees only.
399. Yes madam.
399 rupees. Next collection sir.
Last and final offer item madam. Same sari మనం 3 వారం క్రితం ఇదే పీస్ 899కి ఇచ్చారు మేడం.
ఓకే.
ఇవి మనకి ఏంటంటే ఆఫర్లు వచ్చింది, ఫైనల్ ఆఫర్లో. వీటిలో డిజైన్స్ వస్తాయి మేడం. అన్ని కంచి బార్డర్, లెహంగాస్ కైనా దేనికైనా బాగా పనికొచ్చాయి మేడం.
పెద్ద బార్డర్ వస్తుంది. అవును.
ఫైనల్ ఆఫర్లో మనం ఓన్లీ 599కి ఇస్తాం మేడం.
599 rupees only. Okay.
మొత్తం కంచి బార్డర్ వచ్చి ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. ఓకే.
చీర చాలా బాగుంటాయి. వీటిలో డిజైన్స్ అనేది నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. సేమ్ డిజైన్ మాత్రం రావండి, సేమ్ డిజైన్ ఏవి రావు.
ఓకే.
డిజైన్స్ అన్ని మారుతుంటాయండి. మీకు ప్రతి డిజైన్ ఒకసారి షేర్ చేస్తాము. Have a look madam. ఇది వచ్చి సెకండ్ డిజైన్ మేడం.
బార్డర్ అయితే బిగ్ బార్డర్ అండి. ఓకే.
డిజైన్తో సహా చూపెట్టేసి ఇలా బిగ్ బార్డర్ ఫోల్డింగ్ వస్తుంది. మా అందించండి. Third design.
Okay. వీటిలో డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అవుతాయి, Same design రాదు.
Yes madam. అన్ని బిగ్ బిగ్ బార్డర్స్ అనమాట.
ఓకే. ఓకే.
ఇదిగోండి, ఇలా ఓపెన్ చేస్తే మీకు ఐడియా కూడా వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కైనా మీరు వాడొచ్చు, ఎంత బాగుంటుందండి ఐటమ్.
ఓకే. బాగున్నాయండి డిజైన్స్ కూడా బాగున్నాయి. ఈ థ్రెడ్ వర్క్ లాగా కనిపిస్తుంది సార్ బాగా.
సో కంచి బార్డర్ అనేది మీకు ఎక్కడైనా సరే 1100 అబోవ్ రేంజ్ వస్తాయండి. ఓన్లీ ఏంటంటే మన దగ్గర ఇవన్నీ ఆఫర్స్లో వచ్చినాయి, ఈ రేట్ ఇస్తామండి. నాకు స్క్రీన్ షాట్ పెట్టి నాకు సేమ్ పీస్ కావాలంటే మీకు ఈజీగా ఇవ్వగలుగుతామండి మేము.
ఓకే.
ప్లీజ్ కాల్స్ కన్నా వాట్సాప్ రెస్పాన్స్ ఎక్కువ ఇస్తాము. కాల్స్ కూడా మాకు త్వరగా ఈ నెట్వర్క్ ఏరియాలో రావట్లా.
ఓకే.
సో మీరు వాట్సాప్ కాల్కే అలవాటు అవ్వండి.
ఓకే.
చూడండి డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం.
ఓకే. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే వస్తున్నాయి. చక్కగా మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. సార్ సింగిల్ అయినా ఇస్తారా ఇది?
సింగిల్ ఇస్తాం మేడం.
ఓకే. చాలా మోడల్స్ ఉన్నాయండి శారీస్ అయితే.
ఇది చూడండి, ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
కొన్ని చూసుకో ఒకసారి.
ఓకే.
ఆఫర్ అండి ఇది.
ఓకే.
ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్. ఇది వరకు 350 అమ్మాము. ఆఖరి ఓన్లీ వన్ సెట్ ఉందని ఆఫర్లు ఇస్తాను మేడం.
ఓకే.
ఏ పీస్ పిక్ చేసుకోండి మేడం, 1000కి 5 మేడం.
1000కి 5.
Yes madam.
Okay.
Final clearance sale వచ్చేస్తాం, ఓన్లీ వన్ సెట్టేగా. మన కస్టమర్కి ఆనందం ఉండాలిగా.
సింగిల్ సెట్ ఉందా? ఓకే.
అది.
1000కి 5 చీరలు, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Yes madam.
Okay.
Final set అని ఈ రేట్ ఇచ్చేస్తాం.
ఓకే.
ఇది చూడండి.
ఓకే.